Hello all, welcome to Aruna'sMagazine. వీడియోలో ఒక మిక్స్డ్ Variety Chutney తయారు చేద్దాం. ఇది అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. దీనికోసం ఇట్లాగా ఫ్రెష్ కోకోనట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. అలాగే దాంతోపాటు ఇట్లా వేయించిన పల్లీలు కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. దాంతోపాటు ఇట్లా పుట్నాల పప్పు, రోస్టెడ్ చనా దాల్ అంటారు కదండి, అదొక 2 టేబుల్ స్పూన్స్. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 6 నుంచి 8, మీ ఇష్టం, కొంచెం స్పైసీ కావాలంటే ఎక్కువ తీసుకోండి. జీలకర్ర ఒక టీ స్పూను, అలాగే దీంతోపాటు కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. మీకు పుదీనా టేస్ట్ నచ్చకపోతే కనుక స్కిప్ చేయండి. రెండు వేసుకుంటే కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీకు ఇందాక చెప్పినట్టు పుదీనా ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కొంతమందికి పుదీనా టేస్ట్ నచ్చదు కాబట్టి. కొత్తిమీర అయితే స్కిప్ చేయకండి, టేస్ట్ చాలా బాగుంటుంది కొబ్బరి కొత్తిమీర ఆ కాంబినేషను. అట్లాగే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అయితే ఇందులో మనం కొంచెం లెమన్ కూడా వేసుకోవాలి. లెమన్ కాకపోతే చింతపండు, మీ ఇష్టం ఏదన్నా వేసుకోవచ్చు. రెండిట్లో ఏదో ఒకటి కొద్దిగా వేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇందులో వాటర్ కూడా కొంచెం వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం పోపు వేసుకోవాలి. పోపు కోసం ఇట్లా చిన్న కడాయి వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకోండి ఒక టీ స్పూను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపిన ఒక మిక్స్ ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇవి కాసేపు వేగిన తర్వాత మిరపకాయలు, ఎండు మిరపకాయలు ఉంటాయి కదండి, అవి ఒక 2-3 కట్ చేసి వేసుకోండి పోపులో. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని పోపు వేగిన తర్వాత మనం ఇది చట్నీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు రెడీ అయిపోయింది కదండి, దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పెట్టిన ఈ చట్నీ ఉంది కదండి, ఇది ఇందులో వేసుకుందాం. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది, కొంచెం వేరేగా ఉంటుంది. ఎప్పుడు పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఇలా మిక్స్డ్లా చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపుని మనం ఇందులో వేసేద్దాం. మీకు బాగా పలుచగా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే మీ ఇష్టం, ఎట్లా అన్నా సరే బాగుంటుంది ఈ చట్నీ. చాలా ఫాస్ట్గా ఒక Variety Chutney రెడీ అయిపోయింది. అన్ని టిఫిన్స్లో కూడా ఇది మనం తినచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.